హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుతం స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group two mains రాయబోతున్నటువంటి విద్యార్థులకు ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ ఎకానమీ ఎలా చదవాలి ఎలా చదవాలి అని ఆలోచిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ఎకనామిక్ సర్వే అనే దానిని విడుదల చేయడం అనేది జరిగినది. అయితే ఈ రోజు విడుదల చేసినటువంటి ఏపీ ఎకనామిక్ సర్వేకి సంబంధించి కొన్ని విషయాలు అనే దాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నా. అయితే ఇప్పుడు మనకి ఏపీ ఎకనామిక్ సర్వే అనగానే మనకు గుర్తొచ్చేది వాల్యూస్ అన్నమాట. ఏపీ ఎకనామిక్ సర్వే అనగానే గుర్తొచ్చేది మనకి వాల్యూస్. అయితే మనకి ఏపీ ఎకానమీలో దాదాపు నాలుగు వందల ఇరవై ఒక్క పేజీ ఉంది ఆ సర్వే మొత్తం చూస్తే. ఈ సర్వే మొత్తాన్ని కూడా చదవాలా సార్ అని అంటే చదవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇప్పుడు ఇందులో వాల్యూస్ ఉంటాయి, ఇందులో సోది మ్యాటర్ కూడా ఉంటుంది. నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలు చదవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటున్నానంటే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏమనేసి అంటే, ఒకటి వ్యవసాయ రంగం, రెండు పారిశ్రామిక రంగం, మూడు సేవా రంగం. ఈ మూడు రంగాలకు సంబంధించే ప్రస్తుతం మన ఏపీ ఎక్కడ మొత్తం కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీరేం చేయాలంటే వ్యవసాయ రంగానికి సంబంధించి పర్సంటేజ్ నేర్చుకోవాలా, పారిశ్రామిక రంగానికి సంబంధించి పర్సంటేజ్ నేర్చుకోవాలా, అదేవిధంగా సేవా రంగానికి సంబంధించి పర్సంటేజ్ నేర్చుకోవాలా. ఓకేనా? వీటితో పాటు ఈ మూడు రంగాల్లో ఏమేమి భాగాలు అయి ఉన్నాయో వాటిని నేర్చుకోవాలా. మనకి సర్వే ఓపెన్ చేయంగానే సర్వే ఓపెన్ చేయంగానే హెడ్లైన్స్ ఇచ్చాడు. హెడ్లైన్స్ హెడ్లైన్స్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్య రంగం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పనితీరు ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రికల్చర్ సెక్టర్ ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వీస్ సెక్టర్ ఏ విధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రియల్ సెక్టర్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా మనకి సర్వే ఓపెన్ చేయంగానే ఒక నాలుగు పేజీల వరకు మనకి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్లు అనేవి కనిపిస్తాయి. అవి చాలా ఇంపార్టెంట్, వాటిని బాగా చదవండి. ఓకేనా? వాటితో పాటు మనకి ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి. సర్వేలో చాలా క్లియర్ గా ఇచ్చాడు. ఇండస్ట్రియల్ కారిడార్స్, పారిశ్రామిక కారిడార్లు లేదా పారిశ్రామిక ఆర్థిక నడవ అని పిలుస్తాం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుండా భారతదేశ వ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లను తీసుకొస్తూ ఉంటే అందులో మూడు కారిడార్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం అనేది మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఒక దేశ ముఖ చిత్రాన్ని కానీ, ఒక రాష్ట్ర ముఖ చిత్రాన్ని కానీ, దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని బాగుపరిచేది ఏమనేసి అంటే ఫస్ట్ మౌలిక సదుపాయాలు, అవస్థాపన సదుపాయాలు. మౌలిక సదుపాయాలని ఏ రాష్ట్రం అయితే, ఏ దేశం అయితే బాగా అభివృద్ధి చెందిస్తుందో ఆ రాష్ట్రం పారిశ్రామిక రంగంగా వృద్ధిని చూస్తుంది. ఇప్పుడు మనకి మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి. ఒకటి Visakhapatnam to Chennai industrial corridor, రెండు Chennai to Bengaluru industrial corridor, నాలుగు సారీ మూడు Hyderabad to Bengaluru industrial corridor. ఈ మూడింటిని ఖచ్చితంగా నేర్చుకోండి. వీటిపైన ప్రశ్న లేకుండా ఈసారి గ్రూప్ టూలో ప్రశ్న పత్రం అనేది ఉండదు. ఓకేనా? కాబట్టి చాలా ఇంపార్టెంట్. మరి వీటిలో ఏం నేర్చుకోవాలి సార్ అనేసి అంటే Visakhapatnam to Chennai industrial corridor ఎంత దూరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాణిస్తున్నది ఒకటి నేర్చుకోండి. Visakhapatnam to Chennai industrial corridor లో మొత్తం ఎన్ని నోట్స్ ఉన్నాయి, ఆ నోట్స్ నేర్చుకోండి. లేనటువంటి నోట్ అడుగుతాడు, ఉన్నటువంటి నోట్ అడుగుతాడు. అదేవిధంగా Visakhapatnam to Chennai industrial corridor ఏ అంతర్జాతీయ ఏ అంతర్జాతీయ సంస్థ సహాయంతో నడుస్తున్నది, అదేవిధంగా చెన్నై టు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ లో ఉన్న నోట్ల సంఖ్య ఎంత, ఇది అంతర్జాతీయ సంస్థ సహకారం నడుస్తున్నది. అదేవిధంగా మూడో ఇండస్ట్రియల్ కారిడార్ గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్య రంగం ఎలా ఉందో చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సముద్ర ఉత్పత్తులు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న జిల్లా ఏది, లేదా తక్కువగా ఉత్పత్తి చేస్తున్న జిల్లా ఏది, భారతదేశంలో అత్యధికంగా సముద్ర ఉత్పత్తులు ఎగుమతి చేస్తున్న రాష్ట్రం ఏది, ఇలాంటి మాత్రం చూడండి. లేదా మన రాష్ట్ర జిఎస్డిపిలో రాష్ట్ర జిఎస్డిపిలో పరిశ్రమల రంగం వాటా ఎంత, లేదా మత్స్య రంగం వాటా ఎంత, వ్యవసాయ రంగం వాటా ఎంత, ఇలా పర్సంటేజ్ మొత్తం నేర్చుకోకండి. పర్సంటేజ్ మాత్రం నేర్చుకో, కొద్దిగా నేర్చుకోండి. ఓకేనా? మరి ఏ వాల్యూస్ చదవాలి, ఏ వాల్యూస్ వదిలేయాలి అనేది ఒక ఫ్యాకల్టీగా మాకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఏపీ ఎకానమీకి సంబంధించి మీకు అంకెల రూపంలో పర్సంటేజ్ కానీ అంకెలు కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమి సరిపోతా అనే దానిని అంకెల రూపంలో మీకోసమే ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి వీడియో ద్వారా యూట్యూబ్ లో అప్లోడ్ చేయబడుతుంది. ఒకసారి గమనించండి. అయితే కొద్దిగా లేట్గా ఆ అంకెల సమాచారాన్ని ఇస్తాను, ఎందుకంటే ఈ సర్వే మొత్తం కూడా నేను చదవాలి కదా మిత్రమా. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మ్యాగజైన్ అయినా మీరు చదవండి, ఏ పుస్తకమైనా చదవండి, అఫీషియల్ సర్వే, అఫీషియల్ బడ్జెట్ లో ఉన్నటువంటి సమాచారాన్ని లేదా అఫీషియల్ సర్వే, అఫీషియల్ బడ్జెట్ ని ఎవరైతే చదువుతారో వాళ్ళు ఇచ్చేటటువంటి సమాచారం మాత్రమే గ్రహించండి. ఓకేనా? ఏదో ఒక మార్కెట్ లో పుస్తకాన్ని తీసుకొచ్చి టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేశారు, దాన్ని తీసుకొని మోసపోకండి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మీకోసమే ఈ నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలు గల సర్వేని నేను ఇందాక జిరాక్స్ కూడా తీసుకురావడం అనేది జరిగినది. ఈ నాలుగు వందల ఇరవై ఒక్క పేజీ కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ సర్వేని కూలంకుషంగా కూర్చొని నేనే నా చేతనే నేనే చదివి నా చేతనే రాయ రాసినటువంటి టెస్ట్ సిరీస్ ని మన యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir app. Economy Venkatesh sir అనే యాప్ ని ప్లే స్టోర్ కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ఇప్పటికే ఇప్పటికే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కోర్ సబ్జెక్ట్ ని అప్లోడ్ చేయమని జరిగినది. ఏపీ ఎకానమీకి సంబంధించి కోర్ సబ్జెక్ట్ ని ఇప్పటికే అప్లోడ్ చేయమని జరిగినది. వీటితో పాటు కేంద్ర బడ్జెట్ అఫీషియల్ సర్వే అఫీషియల్ బడ్జెట్ ని చదివి, కేంద్ర బడ్జెట్ సర్వేని చదివి వీటిపైన బిట్స్ ని అప్లోడ్ చేయమని జరిగినది. ఈ కోర్ సబ్జెక్ట్స్ పైన బిట్స్ అప్లోడ్ చేయమని జరిగినది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ పదకొండవ తారీఖున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన కూడా ఇప్పటికే మన యాప్ లో టెస్ట్ సిరీస్ రూపంలో అప్లోడ్ చేయమని జరిగినది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ కూడా మీకు టైప్ చేసి ఎవరైతే ఎకానమీ టెస్ట్ సిరీస్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం ఆ పీడిఎఫ్ ని కూడా అప్లోడ్ చేయమని జరిగినది. అది సర్వే అయినా కావచ్చు లేదా బడ్జెట్ అయినా కావచ్చు, దయచేసి ఎవరు కూడా వాల్యూస్ ను గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అలాగే వాల్యూస్ ను గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొద్దు అనేసి అంటే నాలుగు వందల ఇరవై ఒక్క పేజీల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాల్యూని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఓకేనా? ఎగ్జాంపుల్ కి సార్ కేంద్ర బడ్జెట్, కేంద్ర సర్వే, కేంద్ర బడ్జెట్ సర్వే, కేంద్ర బడ్జెట్ సర్వే అని ఎక్కడ చూసిన విద్యార్థులు ఫ్యాకల్టీస్ అందరూ కూడా గబ్బులేపేశారు. అయితే నిన్న తెలంగాణ గ్రూప్ వన్ జరిగింది కదా, sorry Telangana group three examination జరిగింది కదా, మరి బడ్జెట్ సర్వే బడ్జెట్ సర్వే అని తపతపలాడుతున్నటువంటి విద్యార్థులు ఫ్యాకల్టీస్ నేను చెప్పినటువంటి విషయం చెప్పే చెప్పేటువంటి విషయం ఏంటంటే ఈ బడ్జెట్ సర్వే పైన నిన్న గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ లో ఒక్క బిట్ అడిగాడా? ఇంతే. రానున్నటువంటి group two mains examination లో A P P S C group two mains examination లో బిట్స్ అడుగుతాడు, బడ్జెట్ సర్వే నుంచి బిట్స్ అడుగుతాడు, కానీ అంతగా అడగడు. కానీ ఇక్కడ ఏపీ ఎకనామిక్ సర్వేకి వచ్చేసరికి ఏపీ ఎకనామిక్ సర్వే వచ్చేసరికి పూర్తిగా ఏపీ ఎకనామిక్ అంటే ఏపీ ఎకానమీ అంటే సోషియో ఎకనామిక్ మనకి సోర్స్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలని అన్నిని అన్నిటినీ చదివే ప్రయత్నం చేయొద్దండి. ఎవరైనా అఫీషియల్ పీడిఎఫ్ చదువుతుంటే అన్ని చదవాల్సిన ప్రయత్నం అన్ని చదివే ప్రయత్నం చేయొద్దండి. దానిలో ఏవి ఇంపార్టెంటో వాటిని మాత్రం చదివే ప్రయత్నం చేయండి. కాబట్టి మీకు కష్టం కాబట్టి నేనే ఆ నాలుగు వందల ఇరవై ఒక్క పేజీల్ని పీడిఎఫ్ చదివి మీకోసం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. గమనించండి.
అదేవిధంగా ప్రతి ఒక్క టాపిక్ ను కవర్ చేస్తూ, ప్రతి ఒక్క అంశాన్ని గుర్తిస్తూ, మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా క్వశ్చన్ పేపర్ యొక్క నాడిని పసిగడుతూ మీకోసమే ఇండియన్ ఎకానమీ మరియు ఏపీ ఎకానమీ, కేంద్ర బడ్జెట్, కేంద్ర survey, A P budget, A P survey, దాంతో పాటు కరెంట్ అకౌంట్ తో కూడుకున్నటువంటి ప్రశ్నలని టెస్ట్ సిరీస్ రూపంలో మన యాప్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనిని ప్రస్తుతం మనం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కు మామూలుగా ఇస్తున్నాం. ఈ ఫోర్ నైన్టీ రూపీస్ గల ఎకానమీ టెస్ట్ సిరీస్ ని నవంబర్ నవంబర్ పదకొండు సారీ నవంబర్ పంతొమ్మిదో తారీఖున నవంబర్ పంతొమ్మిదో తారీఖున ఈ నాలుగు వందల తొంభై తొమ్మిది గల టెస్ట్ సిరీస్ ని కేవలం కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతున్నది. కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ కే నవంబర్ పంతొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై రాత్రి తొమ్మిది గంటలకు ముగుస్తుంది. ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి, మంచి మార్కులు సాధించండి. నేను ఒక్కటే చెప్తున్నా, నా టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి అని అంటున్నా. ఒకవేళ నేను టెస్ట్ సిరీస్ ప్రిపేర్ చేస్తాను కదా, నా టెస్ట్ సిరీస్ నుంచి ప్రశ్నలు నా టెస్ట్ సిరీస్ ఓరియంటెడ్ లో మీకన్నా ప్రశ్నలు రాలేదంటే నన్ను ప్రశ్నించవచ్చు. కావాలంటే అక్కడ నెంబర్ కూడా ఇవ్వడం అనేది జరిగింది, మీరు కాల్ అయినా చేయొచ్చు. అదేవిధంగా మీకు ఎగ్జామ్ అయ్యేంత వరకు ఎకనామిక్ పరంగా ప్రతి ఒక్క అంశంలో కూడా ఎకనామిక్ పరంగా సపోర్ట్ చేసే బాధ్యత నాది. ఎకనామిక్స్ పరంగా మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. అదేవిధంగా నేను హార్డ్ వర్క్ చేసి మీకు సులభమైన పద్ధతిలో బిట్స్ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రమా, ఇవన్నీ కూడా నేను కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇస్తున్నాను, దీన్ని మాత్రం గమనించండి. కానీ నా టెస్ట్ సిరీస్ లో కేవలం ఈ త్రీ నైన్టీ నైన్ ఇస్తున్నాను కదా, నా test series what is your name అన్నట్టు క్వశ్చన్ ఉండవు, ఓకేనా? మీరు ఒకసారి క్వశ్చన్ స్టార్ట్ నుండి చూడండి, తర్వాత కొనుగోలు చేయండి. అదేవిధంగా ఎకానమీ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింది కామెంట్ బాక్స్ కామెంట్ అనేది చేయండి, లేదా మన వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ వాట్సాప్ నెంబర్కి కేవలం వాట్సాప్ మెసేజెస్ మాత్రం, వాట్సాప్ కాల్స్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది, ఓకేనా? Thank you, thank you to all.